సభకి నమస్కారం. ఈరోజు మన పార్టీలో కోసా వెంకటరమణ చేరిన దానికి, అదేవిధంగా మాలకొండ నాయుడు గారు చేరిన దానికి చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు గతంలో మన పార్టీ ఏదో కొన్ని కారణాలతో పోవడం జరిగింది, మళ్ళీ రావడం జరిగింది. మనోళ్ళు ఎవరు పోయినా ఆడ ఎమ్మెల్యే లేకపోయారు, అందరూ వెనక్కి వచ్చేస్తున్నారు, ఏం ఇబ్బంది లేదు. ఈరోజు ఈ వేదిక మీద ఉన్న మన కావలి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మలిశెట్టి గారికి, పట్టణ అధ్యక్షుడు కిషోర్ గారికి, మన్నా రవిచంద్ర గారికి, అలేఖ్య గారికి, చంద్రశేఖర్ గారికి, పోలిశెట్టి గారికి, మా మైనార్టీ నాయకులు రహీం గారికి, మల్లి గారికి, కుమార్ అన్న గారికి, పెంచలన్న గారికి, అందరికీ, రమణయ్యకి పేరు పేరున ధన్యవాదాలు. మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, 4.5 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు 5 సంవత్సరాలు పూర్తి అయిపోయింది అనుకుంటా, ఇంకో 2 నెలలకు పూర్తి అవుతుంది, రేపు మే ఆఖరికి పూర్తి అవుతుంది. మనం పడ్డ ఇబ్బందులు ఎవరు పడలా. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి నరకం చూపించారు. ఎవడన్నా తెలుగుదేశం బయటకు వస్తే కేసులు పెట్టారు, తెలుగుదేశం అంటే పెన్షన్ తీసేశారు, ఏ పథకం వచ్చేది లేదు. ఏమన్నా మాట్లాడితే ఎక్కడికైనా మీటింగ్కి వస్తే కేసు పెట్టేవాళ్ళు. అనుకొని మన పడ్డ బాధలని తెలుసు. ఈరోజు అందరూ నాయకులే, మేమే కాదు, మీరు అందరూ ఉంటేనే పార్టీ ఉంది. నాయకులు ఉంటే ఏం చేయలేరు, కార్యకర్త బలంగా ఉంటేనే పార్టీ ఉంటుంది. నాయకుల వల్ల ఏం కాదు, అది గుర్తుపెట్టుకోవాలి ముందు. నేను నాయకుడిని, నేనేం చెప్తే జరిగింది చలామణి అంటే కుదరదు. కార్యకర్త కింద స్థాయి నాయకులు కరెక్ట్గా ఉంటేనే పార్టీ బాగుంటుంది. అది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా. రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నారు. కావలిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నాం, అందులో సందేహం లేదు. మేమందరం ఐక్యతగా, నేను కావ్య కృష్ణారెడ్డి గారు ఐక్యతగా పనిచేస్తాం, కష్టపడతాం. కావలి నియోజకవర్గం మంచి మెజార్టీతో గెలిపిస్తామని మీకు అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడే కాదు, మేము పార్టీ పుట్టినరోజు నుంచి తెలుగుదేశమే. ఈ రోజుకి మేము చిన్న తప్పు అంటూ మా సైడ్ ఉండదు. గెలిచినా ఓడినా ఒకటే పార్టీ తెలుగుదేశమే. ఇది మేము చెప్పబడలే, ఇది స్టేట్ లెవెల్లో జిల్లా లెవెల్లో అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు. ఆ రోజు ఇన్ఛార్జి నేనే కావాలని వచ్చా. ఏంది నాయనా మన నియోజకవర్గం ఈ పరిస్థితిలో ఉంది, ఏ కార్యకర్త బయటికి రావడం లేదు, మనం బయటకు పోవడం లేదు, ఎవరు పోయినా కేసులని అనే విధంగా నేను ఉంటే ఆ రోజు ఎవరో 6 నెలలకు ఒక ఇన్ఛార్జిని మారుస్తున్నారు. ఏందయ్యా 6 నెలలకు ఒక ఇన్ఛార్జి, ఏ పని లేదా అని. ఇదే మలిశెట్టి వెంకటేశ్వర్లు, ఇదే రాజ్ కుమారు, ఇదే మన్నం రవిచంద్ర గారు వచ్చి, పమిడి రవి వచ్చి ఏంది ఇదయ్యా అని అంటే పోయాం. వాళ్ళు లేదా నేనే ఉంటాను ఇన్ఛార్జిగా అన్న, ఇదేందా ఉన్నటువంటి ఇన్ఛార్జిగా అన్నారు.
అంటే ఉంటాను, వాడేంటి ఇది చేస్తాడా, ఇది తిరుగుతాడా అని అనుమానపడ్డారు. అయినా సరే నేను మొండిగా వచ్చా. నేను వచ్చి కావాలి ఆఫీస్కి వస్తే 10 మంది వచ్చారు. 10 మంది వస్తే 10 మంది మనోళ్ళు అనుకున్నారు. దీన్ని ఏం చేయాలో అనుకున్నా. నేను మొండిగా ఎందుకు చేయలేం, ఎవరికి ఇబ్బంది అన్నా, ఎవరికి చావు అన్నా, ఏ ఇబ్బంది ఎవరైనా చనిపోయినా, కర్మంతరం అన్నా, మంచికి చెడుకి అన్నిటికీ ముందు ఉండి ఎవరికి బాగలేదన్నా ఒక మొండిగా తిరిగాను. ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది వచ్చి నా చేత సహాయం చేశాను, ఆదుకున్నాను, పార్టీ ఉందని నిరూపించా. ఏ పోలీస్ స్టేషన్లో కేసున్నా పోయి అందుకొని మీరందరూ కూడా మళ్ళీ కూడా మనం అదే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేయాలి. కలిసికట్టుగా ఉంటేనే విజయం సాధించగలం. వాళ్ళు దేనికైనా ఒడిగడతారు. వైసీపీ పార్టీ వాళ్ళ వ్యవహారం అది. మనందరం ఐక్యతగా ఉండాలి. ఏమైనా చిన్న చిన్న ఉంటే పక్కన పెట్టండి. కావాలో మనం ఈసారి గెలవకుంటే చాలా ఇబ్బంది పడతాం, అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త. ఖచ్చితంగా గెలుస్తున్నాం. జిల్లాలో ఫస్ట్ మెజార్టీ ఉండాలనే విధంగా పనిచేయాలి. రేపు అందరికీ ఎవరికి ఎవరు కృష్ణారెడ్డి అన్న కాదన్నా ఒప్పుకునే ప్రసక్తి లేదు. కావలిలో నేను కొన్ని అనుభవిస్తున్నాను, అది మీ అందరి ముందే చెప్తున్నా. కొన్ని ఆఫీసులు పోతే కూర్చోమల్లా వరాయించా, కింద కూర్చున్నా. మున్సిపల్ ఆఫీస్ పోతే కూర్చోమల్లా. ఇవన్నీ నా మనసులో ఉన్నాయి. ఇవన్నీ తీర్చుకున్నదా కావాలి నేను వదిలిపెట్టను, వాళ్ళ తాట తీసా నేను గుర్తుపెట్టుకోండి. అందుకని మేము ఇక్కడ ఇద్దరం కలిసే పని చేస్తాం. ఎవరు ఏందనేది నాకు కావాలో అందరు చెప్పగలను. టౌన్ మొత్తం 40 వార్డులో ఎవరు కష్టపడ్డారు, ఎవరు ఎవరు చెప్పగలను. నిజాయితీగా కష్టపడండి, ఎవరు లోపల ఒకటి బయట ఒకటి వద్దు, కష్టపడి పని చేద్దాం. కావాలి తెలుగుదేశం పార్టీ కావ్య కృష్ణారెడ్డిని గెలిపించుకుందాం. అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, చాలా సౌమ్యుడు, ఎవరికి ఇబ్బంది అయినా సహాయం చేస్తాడు. మనకు ఆయన రావడం అదృష్టం. ఇవి ఖచ్చితంగా పార్లమెంట్ కూడా ఎంపీ గారికి మన అందరం ఓట్లు వేయాలి. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డికి వేయాలి. ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఏడు ఎమ్మెల్యే గెలిస్తే నాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఎమ్మెల్యేలు ఎంతమంది ఉంటే అప్పుడే ఎక్కువ, మీకు తెలిసిందే కదా, ఎమ్మెల్యేలు ఎక్కువ మంది ఎవరుంటే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు. అందుకని ఖచ్చితంగా ఎమ్మెల్యేని గెలిపించుకోవాలి. అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి ఎన్ని వచ్చినా అన్ని ఓట్లు ఎంపీకి రావాలి. అందరం పట్టుదలగా పనిచేయాలి. మనకు కావాలంటే ఒక